వేరే రాష్ట్రాల్లో కౌలుకు సంబంధించిన పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఎందుకంటే మీరు వేరే వేరే చోట్ల కూడా తిరిగి అన్నీ అబ్జర్వ్ చేసింది కదా, ఎట్లా ఉంది అక్కడిక్కడికి తేడా ఏముంది?
సార్, ఇందాక జమలయ్య అన్న అనురాధక్క చెప్పినట్లు కొంచెం ఆంధ్రప్రదేశ్లో ఆగకుండా ఏదో ఒక గుర్తింపు ప్రక్రియ అయితే నడుస్తూ ఉంది. ఒరిస్సాలో కాలియా అని ఒక స్కీమ్ పెట్టారు సార్. దాంట్లో కూడా షేర్ క్రాపర్స్ అంటే పాలుకు పట్టుకుంటామంటారు కదా మన కాడ, అట్లా కౌలు రైతులకు కూడా ఏదో ఒక వెసులుబాటు కాలియాలో ఉంది. కుటుంబశ్రీ అని కేరళలో కూడా కౌలు రైతుకు ఏదో ఒక రాయితీ కల్పించడం అది ఉంది. ముఖ్యంగా ఏదో ఒక రాష్ట్రాల్లో ఒక ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు కౌలు రైతులకు. రాను రాను వాళ్ళ సంఖ్య పెరిగిపోతుంది, వాళ్ళ గురించి ఎట్లా థింక్ చేయాలా అనేది. ఇప్పుడు ఇందాక అన్నట్లు అక్కడ వైఎస్ఆర్ మేము ఒక ఆర్టీఐ వేస్తే 86,000 మందికి వైఎస్ఆర్ రైతు భరోసా అనేది గత ప్రభుత్వంలో వచ్చినట్లు కూడా మనకు రిప్లై వచ్చింది. ముఖ్యంగా మన కాడ సార్ ఉన్న యాక్ట్ అమలు అయితే కూడా చాలా అనుకుంటున్నాం. తెలంగాణలో 2011 లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ ఉంది, ప్రస్తుతానికి కూడా అది ఫోర్సులో ఉంది కాబట్టి దానివల్ల ఏం నష్టం లేదు సార్. వీళ్ళు అంటున్నారు దానివల్ల ఇబ్బంది అవుతుంది అని. 2016లో తెలంగాణ వచ్చిన రెండేండ్లకు కూడా 34,000 మంది కార్డులు ఇచ్చారు సార్. 2018 వరకు కార్డులు ఇచ్చారు. జాయింట్ లయబిలిటీ గ్రూప్స్ అని చేసి ఆదిలాబాద్ లాంటి జిల్లాల్లో వాళ్ళకు లోను కూడా ఇచ్చారు. ఎక్కడా సమస్య రాలే. ఇంతవరకు ఒక ఎల్ఈసి కార్డు పొందిన వ్యక్తి నాది భూమి అన్న దాఖలాలు ఎక్కడా లేవు. కాబట్టి దేశంలో ఎక్కడైనా కానీ సార్ ఇప్పుడు ఏముంది సార్, ఇప్పుడు ఇది అప్పుడు ఇచ్చిన కార్డు, ఈ కార్డు మీద ఏముంది, భూ యజమానుల హక్కులకు భంగం కలగకుండా కేవలం ప్రభుత్వ రాయితీల కోసం మాత్రమే ఈ కార్డు మీద ఇంత లావక్షరాలతో ఉంది, క్లియర్గా ఉంది.
అవును, క్లియర్గా ఉంది, క్లియర్గా ఉందా?
ఇది 12 నెలలు. ఆంధ్రాలో అయితే దీని వ్యాలిడిటీ 11 నెలలు. ఇంకా ఎక్కడ కౌలు రైతు దాన్ని లేదు నాది భూమి అనేది ఎక్కడ ఉంది అవకాశం?
అవును, 11 నెలల తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
11 నెలల తర్వాత మళ్ళీ కొత్త కార్డు రావాలి.
అవును.
ఈ కార్డు వ్యాలిడిటీ 1 year అయినప్పుడు ఆయన ఈ భూమి నాది అని ఎక్కడ అంటాడు? తర్వాత అక్కడ కౌలుదారుడైనా మారుతాడు, యజమాని అయినా మారుతాడు.
అంటే ఇక్కడ అవేర్నెస్ లేకపోవడం కూడా ఒక సమస్య ప్రభుత్వానికి.
అవేర్నెస్ లేకపోవడం, ఇందాక జమలయ్యన్న అనురాధక్క అన్నట్లు అవేర్నెస్ లేకపోవడంతో పాటు వచ్చే రాయితీలకు ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని. అదే సార్ ఇప్పుడు 1 లక్ష 2 లక్షలు బ్యాంక్లో లోన్ వస్తుంది, అది కౌలుదారునికి పోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. రైతు భరోసా వస్తుంది. ఒకవేళ రైతు భరోసా హాయిగా చెప్తున్నారు భూ యజమానులకు రైతు భరోసా ఇచ్చేదే అని. కాబట్టి కౌలు రైతులు కూడా కోరుకుంటుండేది ఏంటంటే మాకు మేం కదా వ్యవసాయ పొలంలో కష్టపడుతుండేది, మేం కదా వానకు ఎండకు నాని ఇబ్బంది పడుతుండేది మేం కదా, మాకేదైనా ప్రభుత్వం నుంచి వచ్చేది అని వాళ్ళు అడుగుతున్నారు.
అవును, రైట్. ఆల్ ఓవర్గా అసలు కౌలు రైతులు ఏం కోరుకుంటున్నారు సార్ అసలు డిమాండ్?
సార్ కౌలు రైతులు ఏదో పెద్ద కోరికలు కోరుకోవట్లేదు సార్. ఇప్పుడు ఉన్న రైతులకు ఏవి అమలవుతున్నాయో అవే. ఒక కార్డు, ఐడి కార్డు, గతంలో ఇచ్చినట్లు ఒక గుర్తింపు కార్డు, ఒక బ్యాంకు లోను, తర్వాత ఏదన్నా పంట నష్టం జరిగితే అదే పంట నష్టం వాళ్లకు, తర్వాత ఈ చెప్పాం కదా ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చే చిన్న చిన్న సబ్సిడీలు, తర్వాత ఏదన్నా ప్రమాదవశాత్తు తెలంగాణ లాంటి కాడ ఉన్నట్లు రైతు బీమా ఉంటే అది కూడా కౌలు రైతు మరణించిన పక్షంలో, అంటే అదే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వాళ్ళు ఏదైనా చనిపోతే వాళ్లకు కూడా రైతు బీమా. సార్ ఇప్పుడు కౌలు రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే పండించిన పంట అమ్ముకోవడం కూడా కష్టమైంది. ఇప్పుడు రాను రాని యాప్లు వస్తున్నాయి.
అవును
ఇప్పుడు కపాస్ కిసాన్ అని వచ్చింది, దాంట్లో కౌలు రైతుల నమోదు కూడా కష్టమవుతుంది. అమ్ముకున్న డబ్బులు వడ్లు అమ్ముకుంటే ఓనర్కు ఓటీపీ పోతే ఆ ఓటీపీ కౌలు రైతుకు చెప్తే అప్పుడు కౌలు రైతు అకౌంట్లో డబ్బులు పడే పద్ధతి. ఇది కూడా కష్టంగా ఉంది. చాలా చోట్ల అమ్ముకోవడం కూడా, అంటే నేను ఇంత పత్తి పండించిన నా పత్తి అమ్ముకోవడానికి కౌలు రైతు అమ్ముకోవడానికి agriculture ఆఫీసర్ కాడ ఒక ఇది అనుమతి పత్రం తెచ్చుకొని పత్తి అమ్ముకోవాలి.
అవును.
చాలా కష్టమవుతుంది సార్. కౌలు రైతు పండించిన పంట అమ్ముకోవడం కూడా కష్టమవుతుంది. కాబట్టి మేము ఇప్పుడు సార్ వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా 5 జిల్లాలలో ఉమ్మడి జిల్లాలలో కన్సల్టేషన్స్ చేసింది సార్. అంటే రైతులు ఏమి కోరుకుంటున్నారు.
మీరు అన్నట్టు 5 ఉమ్మడి జిల్లాల్లో కలిపి ఒక ఉపసంఘం ఏర్పడి వాళ్ళు ప్రత్యేకంగా హెలికాప్టర్లో వెళ్ళి మరీ అక్కడ వెరిఫై చేసి పరిశీలించి ప్రత్యేకంగా ఏర్పాటు చేసిండ్రు. ఇది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అవును సార్,
సో దాని గురించి కదా మీరు మాట్లాడేది ఇప్పుడు.
ఎస్ ఎస్ సార్.
సో ఏం దాని నుంచి ఏం రిజల్ట్ వచ్చింది అసలు?
సార్ వీళ్ళు రైతు భరోసా ఎవరికి ఇవ్వాలి, ఎటువంటి రైతులకు ఇవ్వాలి, వాళ్ళ అభిప్రాయాలు సేకరిద్దామని మంత్రివర్గ ఉపసంఘాన్ని వేశారు. దాంట్లో <clears throat> మన శ్రీధర్ బాబు గారు, తర్వాత భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి మన తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, నలుగురు మంత్రులతో కూడిన ఉపసంఘం వేశారు. వాళ్ళు అన్ని 5 ఉమ్మడి జిల్లాలు తిరిగారు సార్. ఖమ్మంతో మొదలు పెడితే మహబూబ్ నగర్ది వనపర్తిలో జరిగింది, తర్వాత కరీంనగరు, ఆదిలాబాదు, వరంగల్ అంతటా కూడా సార్ మేము ఆర్టీఐ వేసి ఆ మినిట్స్ కూడా తీసుకున్నాం. అసలు ఏమి కోరుకున్నారు రైతులు అని. ఎవ్వరు కౌలు రైతులకు భరోసా ఇవ్వద్దని ఏ ఒక్క రైతు చెప్పలేదు. మాకు ఇవ్వండి, కొన్ని చోట్ల 50-50 ఇవ్వండి, కొన్ని చోట్ల ఆ రకరకాల అభిప్రాయాలు చెప్పారు.
ఓకే
కానీ వాస్తవంగా వ్యవసాయం చేసి కష్టపడి పంట పండించేటోళ్లకు రైతు భరోసా ఇవ్వద్దు అని ఏ రైతు చెప్పలేదు. తర్వాత వీళ్ళు అన్ని కన్సల్టేషన్స్ చేసుకొచ్చారు, అన్ని జిల్లాల కన్సల్టేషన్. తర్వాత దాని కథ ఏమైందో, ఎక్కువ మంది 90% మంది రైతులు 10 ఎకరాలకే దాన్ని లిమిట్ చేయమని చెప్పారు.
ఓకే.
తర్వాత దానికి మళ్ళీ ఆ కన్సల్టేషన్స్ యొక్క ఇది ఎక్కడికి పోయిందో తెలియదు. కానీ మీరే స్వయంగా మీరే వేసిన ఉపసంఘమే కౌలు రైతులకు కూడా న్యాయం చేయమని చెప్పింది. చాలామంది ఎమ్మెల్యేలు కూడా, ఇప్పుడు మంత్రి అయిన వివేక్ గారు కానీ, ఇప్పుడు మంచిర్యాల శాసనసభ్యులు కూడా కౌలు రైతులకే ఇవ్వాలి న్యాయంగా అని చెప్పారు.
ప్రేమ్.
కానీ ఆ ఉపసంఘం యొక్క రిపోర్ట్ ఏమైందో కానీ కౌలు రైతులకైతే ఇంతవరకు కౌలు రైతుల గురించిన ముచ్చట ఒక్క స్టెప్ కూడా ముందుకు పోలేదు.